మొన్న పోయిన సాటర్డే రోజు మా అమ్మ మామిడికాయలు తీసుకొచ్చి మామిడికాయ పచ్చడి పెట్టిందంట. ఈ రోజు మూడో రోజు కదా, కలిపిన తర్వాత కొంచెం పంపియమని చెప్పేసి ఫోన్ చేసి మరీ చెప్పినా నేను. అయితే మా తమ్ముడు తీసుకొచ్చిందంట. కిందికి వచ్చినాక పిల్లని రమ్మని అని చెప్తే మా తులసి పోయింది తీసుకురావడానికి. అవును, మీరు మ్యాంగో పికిల్ పెట్టిరా లేదా, మీరు ఎప్పుడు పెట్టిర్రు? ఏప్రిల్ నుండి స్టార్ట్ చేస్తారు కదా పెట్టడం మామిడికాయ పచ్చళ్ళు. మా అమ్మ వాళ్ళైతే ఎప్పుడు పెట్టినా కానీ మా అమ్మ అయినా మా నాయనమ్మ అయినా తొలకరి వర్షాలు పడిన తర్వాత మాత్రమే మామిడికాయ పచ్చడి పెడతారు. దానికి మా మ్యారేజ్ అయ్యి 16 ఇయర్స్ అవుతున్నా కానీ నాకు ఈ పచ్చళ్ళు పెట్టడము రాదు, పిండి వంటలు ఏమైనా చేయాలంటే ఆ పిండి వంటలు కూడా చేయడం రాదనమాట. సొమ్మొకరిది సోకొకరిది అని మా సొమ్ము తినే వాళ్ళు మాత్రం అక్కడి నుంచి మాకేమీ రావు, కానీ మాకు పెట్టే వాళ్ళు మాత్రం మా సొమ్ము తినని వాళ్ళే. నాకు పెళ్ళైన ఈ 16 సంవత్సరాలలో నాకైనా మా పిల్లలకైనా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఏం కావాలన్నా మా పుట్టినింటి నుండి మాత్రమే, ఇంకెవ్వరి సపోర్టు మాకు లేదు, రాదు కూడా. ఇటువంటి ఫ్యామిలీ విషయాలు అయితే మీకు ముందు ముందు బోలెడని వీడియోస్ బోలెడని ముచ్చట్లు చెప్తా. కానీ ఇప్పుడైతే మామిడికాయ పచ్చడితో అన్నం తినాలి, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి.